Hello everyone, welcome back to my channel. JEE advance ఎగ్జామ్కి సంబంధించి మనకి టెస్ట్ పేపర్స్కి సంబంధించి ప్రాక్టీస్ చేసుకోవడానికి మనకి వెబ్సైట్లో అవైలబుల్గా ఉంచారు. ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోస్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడ టెస్ట్ పేపర్స్కి సంబంధించి చూసుకుంటే పేపర్ 1 అలాగే పేపర్ 2కి సంబంధించి మనకి ప్రాక్టీస్ చేసుకోవడానికి టెస్ట్ పేపర్స్ అయితే ఉంచారు. వీటి మీద క్లిక్ చేసి మనకి పేజ్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ సైన్ మీద క్లిక్ చేసాం అనుకోండి, మనకి ఎగ్జామ్స్కి సంబంధించి లైక్ మనం ఎగ్జామ్ రాసేటప్పుడు మనకి ఎలా ఉంటుందో అలానే మనకి ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. దీనివల్ల మెయిన్ యూజ్ ఏంటి అంటే మనం ఇంట్లో ఎన్ని టెస్ట్ పేపర్స్ మనం ప్రాక్టీస్ చేసినా కూడా ఎగ్జామ్కి సంబంధించిన ఎన్విరాన్మెంట్ కానీ ఆ ఇంటర్ఫేస్ అనేది మనకి రాదు కదా. సో మనం ఇలా ప్రాక్టీస్ చేస్తే ఆ టైంలోపు ఎన్ని క్వశ్చన్స్ చేసాము అంటే ఇన్ని వరకు మనం కరెక్ట్గా ఆన్సర్ చేస్తున్నాం అని చెప్పేసి ఒక ఐడియా అయితే వస్తుంది. సో ప్రాక్టీస్ అయితే చేయండి ఎవరైతే అడ్వాన్స్ ఎగ్జామ్ రాయడానికి రెడీగా ఉన్నారో. సో దీనికి సంబంధించి మనకి సైన్ మీద క్లిక్ చేసామనుకోండి, నెక్స్ట్ పేజ్ మనకి ఓపెన్ అవుతుంది. సో పేజ్ అనేది మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇక్కడ చూసుకుంటే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఇంగ్లీష్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత చెక్ బాక్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ I'm ready to begin మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకి ఎగ్జామ్కి సంబంధించి మనకి పేజ్ అనేది ఇలా లోడ్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే maths section 1, section 2, section 3, అలాగే ఫిజిక్స్కి సంబంధించి కెమిస్ట్రీకి సంబంధించి మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి సెక్షన్కి వైజ్గా మార్క్స్ ఏ విధంగా ఉంటాయి, లైక్ పార్షల్ మార్క్స్ ఏంటి, అలాగే 0 మార్క్స్, నెగిటివ్ మార్క్స్ సంబంధించి డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఉంటాయి. ఇక్కడ క్వశ్చన్స్కి సంబంధించి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ సెకండ్ క్వశ్చన్కి వెళ్ళాలంటే ఇలా క్లిక్ చేయాలి, తర్వాత థర్డ్ క్వశ్చన్కి వెళ్ళాలి. ఆన్సర్కి సంబంధించి మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇలా మీరు ఎగ్జామ్ అనేది రాస్తే మీరు ఎంత టైంలో ఎగ్జామ్ రాసారని తెలుస్తుంది. మనకి టోటల్ 3 అవర్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు కదా. ఇక్కడ టైం అయితే వస్తుంది. సైడ్కి చూసుకుంటే టైం అనేది ఇక్కడ రన్ అవుతూ ఉంటుంది. దాన్ని వైజ్గా మీరు చూసుకోవచ్చు మీరు ఎన్ని అటెంప్ట్ చేస్తున్నారు, సో మీ ప్రాక్టీస్ అనేది ఎలా ఉందని చెప్పేసి మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది. పేపర్ మొత్తం అయితే కంప్లీట్ చేయండి. ఇది అయిపోయిన తర్వాత పేపర్ 2కి సంబంధించి కూడా మీరు అటెంప్ట్ చేయండి, మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఎగ్జామ్కి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ చూసుకోవాలంటే కూడా ఇక్కడ వ్యూ ఇన్స్ట్రక్షన్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే వస్తాయి, ఎలా ఉంటుంది అని చెప్పేసి. లేదు క్వశ్చన్ పేపర్ అంతా కూడా ఇలా చూసుకోవచ్చు అంటే ఇలా కూడా చూసుకోవచ్చు. మన క్వశ్చన్ పేపర్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది. ఫస్ట్ మ్యాథ్స్, తర్వాత ఫిజిక్స్, తర్వాత కెమిస్ట్రీ క్వశ్చన్ పేపర్ అనేది మొత్తం ఇలా సైడ్కి వస్తుంది. ఇలా అన్నా మీరు చూసుకోవచ్చు. ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలంటే ఇక్కడ మీరు అయితే చూస్ చేసుకోవాలి, ఇక్కడ ఆన్సర్స్ అనేవి మీరు రాయాలి కదా. సో ఇలా మీరు ఎగ్జామ్స్ అయితే ఈ ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేసి చూడండి, మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. సో సేమ్ అలానే పేపర్ 2కి సంబంధించి కూడా అలానే అటెంప్ట్ చేయండి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత సేమ్ ఇలానే వస్తుంది. మళ్ళీ సైన్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ అక్కడ ఇంగ్లీష్ లేదా హిందీ సెలెక్ట్ చేసుకొని ఇంగ్లీష్ మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ చెక్ బాక్స్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీరు ఎగ్జామ్ అయితే రాయండి. ఒక ఐడియా వస్తుంది ఎంతవరకు మీరు అటెంప్ట్ చేయగలుగుతున్నారు, ఎంత టైంలో కంప్లీట్ చేయగలుగుతున్నారు అని చెప్పేసి మీకు ప్రాక్టీస్ లాగా ఉంటుంది. మనకి ఏంటంటే ఈసారి వెబ్సైట్లోనే JEE advance ఎగ్జామ్కి సంబంధించి వెబ్సైట్ ఉంటుంది కదా, వెబ్సైట్లోనే మనకి టెస్ట్ పేపర్కి సంబంధించి ప్రాక్టీస్ చేసుకోవడానికి మనకైతే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ వెబ్సైట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. వెబ్సైట్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.
మీరు అక్కడ నుంచి చెక్ చేసుకోవచ్చు. మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీటిని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో ఎవరికొకరికి యూస్ఫుల్ అవుతుంది. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళకి మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూస్తున్నందుకు చాలా thanks. Thank you for watching.